అనిల్ అంటే ఏమిటో మీకు చూపిస్తానంటూ టీడీపీ నేతలకు మాజీ మంత్రి, నగర ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ హెచ్చరించారు. సభలో స్టేజీపై నుంచి చర్చకు నన్ను పిలవడం కాదని, నీకు దమ్ముంటే ఇప్పుడు రా చర్చకి, 2 గంటల వరకు టైమిస్తానని, చెప్పిన అరగంటలో నేను వస్తానని లోకేష్కి ఆయన సవాల్ విసిరారు. చర్చకు నేను సింగిల్గా వస్తానని, కావాలంటే నువ్వు వేల మందితో వచ్చినా నేను యుద్ధానికైనా సిద్ధమేనన్నారు. నెల్లూరులోని జిల్లా వైసీపీ కార్యాలయంలో బుధవారం ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు.
అనిల్ టికెటే లేదని, ఎస్ నాకు టికెటే లేకపోతే నేను ఓడిపోయినట్టే కదా, వెళ్ళిపోతా, ఒప్పుకో. అంత అంత ధైర్యంగా ఉంటే. హుటా హుటిన అనిల్ కుమార్ యాదవ్ దెబ్బకి నా సవరణ నెల్లూరు ఇన్ఛార్జ్ అనౌన్స్ చేసే కదా, 200 కోట్లు ఉన్నాయి. హుటా హుటిన రాత్రి రాత్రే పెట్టి అతని మీదకైనా రైడింగ్ రై, అతను గెలిస్తే నేను వెళ్ళిపోతా, ఓడగొడితే నువ్వు వెళ్ళిపోతావా? నమ్మ ధైర్యం ఉందా? రా తీసుకో ఛాలెంజ్. నా రాజకీయ జీవితాన్ని పణంగా పెడుతున్నాను కదా, ఏ నీ రాజకీయ జీవితాన్ని పణం పెట్టే ధైర్యం లేదా? నువ్వు పులికేసివి కదా, నువ్వు లోకేష్ అయితే ఛాలెంజ్ ఒప్పుకుంటావు, నువ్వు పులికేసివి ఎర్రి పుష్పం కాబట్టి పెట్టుకోలేవు. జగన్మోహన్ రెడ్డి దగ్గర ట్రైన్డ్ అయిన వ్యక్తులు మేము. భయం అనేది మా డాష్ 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 సరిగ్గా కాదు, భయం అనేది మా బ్లడ్లో ఉండదు. జగన్మోహన్ రెడ్డి దగ్గర ట్రైన్డ్ అయిన వ్యక్తులు. భయము 3 రోజులు ఖాళీ. పిలవచ్చు కదా అనిల్ కుమార్ యాదవ్ విఆర్సీకి రా వస్తున్నానని, స్టేజ్ ఎక్కేసి రా ఎక్కడున్నావు రా నేను వచ్చాను. ఏందా ఇదే? ఇప్పుడు చెప్తున్నా, నేను మగాడివైతే నువ్వు నిజంగా పులికేసివి ఎర్రి పుష్పం కాకపోతే 4:30కి సాల్చెత్తులోనే ఉన్నావు, నాకు తెలిసి ఇంకా నా బార్డర్లోనే ఉన్నావు, లేకపోతే అంటే 1 కిలోమీటర్ అటు ఇటు ఉంటావు. 4:30కి పాదయాత్ర స్టార్ట్ చేస్తావు, 9, 9:20 టైం, 2 గంటల దాకా టైం ఇస్తున్నా. రిలీజ్ చేయ ప్రెస్ నోట్. అర్రగంటలో వస్తా, అర్రగంటలో వస్తా ఎక్కడున్నా. అనిల్ కుమార్ యాదవ్ నేను సాల్చింతల్లో ఉన్నారా, నువ్వు చెప్పిన ఏ అలిగేషన్కైనా కూడా నేను చర్చకు సిద్ధం, నువ్వు రా అంటే అర్రగంటలో వస్తా. ఇప్పుడు పిలు, స్టేజ్ ఎక్కేసి పిలవటం కాదు, నిన్నన్నా చెప్పుండాలా అనిల్ రా అని, అది చెప్పం. స్టేజ్ ఎక్కేసి అనిల్ రా అనిల్ రా అనేది ఎదురా. ఆల్పిత్ర సంఘానికి అధ్యక్ష, నువ్వు ఆల్పిత్రుడు అని అందరికీ తెలుసు. మీ నాయన సౌరంగా నీ దగ్గర పెట్టుకోకుండా నువ్వు ఊరి మీద పడరాని వదిలేసాడు, నేను తట్టుకోలేక. 2 o'clock దాకా టైం ఇస్తా, మళ్ళీ 4:30 మళ్ళీ స్టేజ్ ఎక్కి ఆడెక్కి పిలవద్దు. నేను చెప్పిందంతా వింటావులే సాయంకాలం లోపల. 2 o'clock దాకా టైం ఇస్తా, నువ్వు ఏ మినిట్ చెప్పినా హాఫ్ అన్ అవర్, నిమిషం లేట్ కూడా కాను, హాఫ్ అన్ అవర్ లోపల ఉంటా, దేనికైనా సిద్ధం. ఒకవేళ చర్చకి కావాలంటే సింగిల్గా వస్తా, యుద్ధానికైనా వస్తా. నువ్వు 10,000 మందిని గ్యాదర్ చేసుకో, కరెక్ట్గా 100 మందితో వస్తా, సరైన వాళ్ళతో. ఒక సినిమా ఉంది కదా, 300 స్పార్టాన్స్. ఒక యుద్ధం చేస్తే ఒక సైన్యాన్ని యుద్ధం చేస్తాడు ఒక 300 మంది. అట్లా నాకు యుద్ధం కూడా ఎలా ఉంటుందో చూపిస్తా. భయం అనేది ఎవరిలో ఒళ్ళల్లో కళ్ళల్లో ఉంటుందో కూడా చూపిస్తా. దానికి కూడా సిద్ధమే. నువ్వు నెల్లూరున రెండు నగర మూలాలు మాస్ లీడర్లు, ఎవరు మాస్ లీడరా ఎవరు క్లాస్ లీడరా అందరినీ తెచ్చుకో. Single men with 100 men army, యుద్ధానికైనా రెడీ. ధైర్యం ఉంటే రా. ఊరికి ఎందుకు రా స్టేజ్ ఎక్కి పేల్తావు? మన ఎర్రి పుష్పం ఆల్బెత్తర్ సంగతి అందరికీ తెలుసు. ఊరికినే చిచ్చి చిచ్చి నేను కాదు. నువ్వు మళ్ళీ చెప్తున్నా, మగాడివైతే 2024 నా ఎన్నిక నాకు, నేను పోటీ చేయకపోయినా ఇదే.